Hi friends, welcome to the YouTube channel. మేము మా ఇంట్లో చేసుకునే దీపావళి ఎంత స్పెషల్గా చేసుకున్నాం, ఎంత సింపుల్గా చేసుకున్నాం అనేది మీకు చూద్దామని చెప్పేసి వీడియో. ఇది మా పూజ గది. నేను ఎలా రెడీ చేస్తానో ఏంటనేది మీరు చూద్దాం. పువ్వులు మంచిగా అలంకరించాను మొత్తం అంతాను.
చెప్పలేని ఆనందం.
ప్రమిదలన్నిటినీ ఒక ప్లేట్లో పేర్చి మంచిగా సదిరి వాటిని సాయంత్రం దీపాలు పెట్టాలి కదా అని చెప్పేసి మొత్తం అన్నీ సదిరామన్నమాట. నేనే ఒత్తులు అవి వేసి, కాటన్ ఒత్తులు అంటారు కదా, అవి వేసాం. వేసి ఆయిల్ వేసాం, మంచిగా రెడీ చేసాం. వేడిగా పకోడీ అండ్ గారెలు వేసింది వేడివేడిగా, మంచిగా భలే అనిపించాయి. ఇంకా సాయంత్రం అయిపోయింది కదా, నాన్న నేను ఒత్తులు వెలిగించేసాం, మొత్తం దీపాలన్నీ వెలిగించేసాం మంచిగా. నాన్న చాలా హెల్ప్ చేశాడు అనుకో. మొత్తం కలర్ఫుల్గా భలే అందంగా నిండుగా దీపాలు పెట్టగానే అదో వెలుతురు, అదొక ఆనందం అనుకో. దీపావళి అంటేనే స్పెషల్ కదా, చాలా హ్యాపీ అనిపించింది నాన్న హెల్ప్ చేయడంతో.
నా చంద్రుడివి, నా దేవుడివి నువ్వే, నా కన్నులకి నువ్వు.
happy diwali. బయట మొత్తం దీపాలు పెట్టుకుంటూ వచ్చేసాం నాన్న నేను. మా పూజా మందిర్ మంచిగా అలంకరించేసాం. లాస్ట్కి వచ్చేసి
పెదవు.